Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పంచాయతీ సెక్రెటరీ రాజేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు జగన్ గూడ సంపన్ బోల్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాలు, డాక్రా మహిళలు, బిల్ కలెక్టర్ బాలరాజ్, పెద్ద ఎత్తున విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినారు.
పెడతాం.
స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం మన నడుస్తుందమ్మా. అంటే మన పరిశుభ్రత, మనం మళ్ళీ ఇల్లు మన ఇల్లు మనం కాపాడుకోవాలి. మన ఇంటి చుట్టూ చెత్త ఉండకూడదు, మన ఇంటి దగ్గర నీళ్లు నిల్వకూడదు. అలాగే ఎప్పటికప్పుడు వండుకొని తినాలి. ఇది సీజన్, ఇది మన వర్షాకాలం సీజను, రోగాలు వస్తాయి, అంటు రోగాలు వస్తాయి. వాటిని కాపాడుకొని ఈ పది రోజులు పక్షం రోజులు ఆ గాంధీ గారు అప్పుడు చేసిండట. స్వచ్ఛతా హీ సేవ అంటే మన పరిశుభ్రత పారిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన నిదానం ఇచ్చిండట. ఆ నినాదం గురించి ఇవాళ మీ అందరినీ పిలిచాం. ఎవరి ఇంట్లో అయినా సరే రోజు రోజు వండుకో, అప్పటికప్పుడే వండుకొని తినండి. పొద్దుగాల సాయంత్రం, సాయంత్రం పొద్దుగాల తినకండి. అట్లా తింటే జబ్బులు వస్తున్నాయి. ఇంటి ముందు ఎవరింటి ముందట వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఊరే మంచిగా అవుతుంది, మీ ఇల్లు మంచిగా అవుతుంది, గ్రామం కూడా బాగా అవుతుంది. కాబట్టి అందరం కలిసి ఒక్కరొక్కరు మేము ఒక్కరం చేస్తే గ్రామ పంచాయతీలో ఒక్కరు చేస్తే కాదు, మీరు అందరి సహకారంతో అందరు చేస్తేనే బాగుంటుంది. మీ ఇల్లు బాగుపడుతుంది, మా వాడ బాగుపడుతుంది, మా గ్రామ పంచాయతీ బాగుపడుతుంది, మా మండలి బాగుపడుతుంది, మా జిల్లా బాగుపడుతుంది, అలాగే రాష్ట్రం బాగుపడుతుంది, అలాగే కేంద్రం బాగుపడుతుంది. మీ ద్వారానే అంత జరుగుతుంది. మరుగుదొడ్లకు పోయినప్పుడు కాలు చేతులు కడుక్కోండి, మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉంచుకోండి, మరుగుదొడ్లు లేని వాళ్ళు చెప్పండి, గ్రామ పంచాయతీ కట్టిస్తాం. ఇవి ఇవన్నీ పాటించండి. మీ పిల్లలకు మీకు చెప్పినా ఇట్లా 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 కడుగుతారా పొద్దుగాల? మనం అన్నం అన్నం తినేటప్పుడైనా కానీ, అన్నం తిన్నాక కానీ మొహం కడుక్కునేటప్పుడు ఎట్లా కడతాము? ఇట్లా కడుగుతాం. ఇట్లా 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 ఇది కూడా ఇట్లా కూడా అనాలా అంటే ఇళ్ళకెళ్ళి మళ్ళీ మళ్ళీ కూడా పోతుంది. గోర్లు ఉంచుకోకూడదు. నెత్తి మంచి కటింగ్ చేసుకోవాలి, చిన్న కటింగ్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి. కాళ్ళ గోళ్ళు ఉండకూడదు, చేతుల గోళ్ళు ఉండకూడదు. దీనిలంతా ఏమవుతుంది? గోళ్ళు ఉంటే అప్పుడు మనకే రోగాలు వస్తాయి. సరేనా? అందరం పరిశుభ్రంగా ఉందాం, మన గ్రామాన్ని కాపాడుకుందాం. ఓకేనా?
పిల్లలు వెళ్ళండి, పిల్లలు. ఏడేసి చెప్పిల్లా మీకు? కాదు, చెప్పి కదా మీకు అయితే అవగాహన ఉంది కదా. రోజు ఒక్కసారి కంపల్సరీ రావాల్సిందే. ఎందుకంటే ప్రోగ్రామ్స్ ఉంటాయి, మీకు అందజేయడానికి ఉంటాయి. ఏం ఏం పని పని చేస్తాం, అంతకన్నా లేదు, పెద్ద ఏం చేయలేం కదా. చేతుల పని మాత్రమే చేయాలి. ఒక్కసారి ఊడ్చినట్టు పోతాను పోతాను.
సార్ మీద ప్రైమరీ స్కూల్ వాడాలి చూడండి. మూడు స్కూల్లో సార్ నేను గవర్నమెంట్ ఇచ్చాను శ్రమదానం.
అదే కదా.
సార్
చాలు.